రాష్ట్ర విభజన అయితే చేయలేదు కానీ అది ఫ్రీ జోన్ కిందకి మార్చేసింది. తర్వాత అసలు తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది? ఫ్రీ జోన్ అయ్యాక హైదరాబాద్లో అంటే ఏంటి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు. ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లో అత్యధికం ఆంధ్రులు సంపాదించుకున్నారు. ఎందుకని? ఇక్కడ విద్యా వ్యవస్థ కొంచెం బలంగా ఉండటం, బ్రిటిష్ వాళ్ళ వారసత్వంతో, అక్కడేమో నిజాం నవాబుల వారసత్వంగా రావడంతో పాటుగా ఆర్థిక వెసులుబాటు లేకపోవడంతో వాళ్ళ దగ్గర మార్కులు తక్కువ వచ్చేటప్పటికి ఈ ఉద్యోగాల్లో మార్కుల ఆధారమే కదా ఉండేది.
అవును.
కాబట్టి వాళ్ళు తగ్గారు, ఇక్కడ వాళ్ళకి ఎక్కువ ఉద్యోగాలు వచ్చినాయి. ఎనభై తొంభై శాతం మంది ఆంధ్ర వాళ్ళు, పది ఇరవై శాతం మంది మాత్రమే తెలంగాణ వాళ్ళు అన్నటువంటి కోపమే ఉద్యోగాలు, నీళ్లు, నిధులు, నియామకాలు వ్యవహారానికి సంబంధించిన గొడవ అంటే తెలంగాణ.
హ్మ్.
మరి అలాంటి ప్రాతిపదికన ఉన్నటువంటి జోనల్ వ్యవస్థ తీయాలంటే రాజ్యాంగ సవరణ చేయాలి, చే మార్చకూడదని ఏం లేదు, రాజ్యాంగ సవరణ చేయాలి.
సవరణ చేయాలి.
ఆ పార్లమెంటులో అరుణ్ జైట్లీ ప్లస్ వెంకయ్యనాయుడు ఇద్దరూ రాజ్యసభలో మూడు రోజుల పాటు గొడవ పెట్టింది అదే.
హ్మ్. హ్మ్.
అయ్యా జోన మీరు ఇప్పుడు కనుక రాజ్య మేము మీరు కాంగ్రెస్గా పెడుతున్నారు అయ్యండి ఎప్పటికీ యూపీఏ, మేము ఎన్డీఏగా మద్దతు ఇస్తున్నాం, మా పార్టీలన్నీ మద్దతు ఇస్తున్నాయి తెలంగాణ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడే రాజ్యాంగ సవరణ చేసేయండి, ప్రత్యేక హోదా రాజ్యాంగ సవరణలో పెట్టండి, అట్లాగే పోలవరం రాజ్యాంగ సవరణలో పెట్టండి, ఆంధ్రాకు ప్యాకేజీ రాజ్యాంగ సవరణలో పెట్టండి, అట్లాగే ఈ జోనల్ వ్యవస్థ రద్దుది దాంట్లో పెట్టండి.
హ్మ్. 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 హ్మ్.
అలా చెయ్యకపోతే నష్టపోతాము, ఇది తేడా వస్తుంది అన్నటువంటి విషయాన్ని చెప్పారు వాళ్ళు.
హ్మ్.
దానికి గాను వాళ్ళిద్దరు దిష్టి బొమ్మలు తగలబెట్టి అది చేయకుండా చేసింది. అప్పుడు సుప్రీంకోర్టులో వేశారు. సుప్రీంకోర్టు విచారణ జరిపి వీళ్ళు చెప్పిన తప్పైతే వీళ్ళదే కొట్టి లగడపాటి వీళ్ళది, అదే అవతల ప్రభుత్వం చేస్తున్న తప్పైతే వాళ్ళది కొట్టి నువ్వు చట్టం ఇట్లా పెట్టవయ్యా అని చెప్పు.
హ్మ్.
ముందేమో బిల్లు పెట్టలేదు కదా ఇప్పుడు మేము ఎట్లా విచారిస్తామంది, బిల్లు పెట్టాకేమో బిల్లు పార్లమెంట్లో ఉండగా మేము ఎట్లా ఇన్స్ట్రక్షన్ ఇస్తామంది, బిల్లు అయిపోయాకేమో నిన్నే కదా అయ్యింది అమల్లో చూద్దామంది.
హ్మ్.
ఆ తర్వాత పదకొండేళ్ళు అయిపోయింది, ఇంతవరకు దాని మీద లేదు. నిన్ను నమ్ముకున్నాక, న్యాయస్థానాన్ని నమ్ముకున్నాక మా
హ్మ్.